శ్రీమన్మహాభారతము 410వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము సభాపర్వము 11వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, నారద మహర్షుల వారు ధర్మరాజుకు బ్రహ్మసభావర్ణనము చేస్తూ ఉన్నారు. ఈ రకంగా అంటూ ఉన్నారు. ధర్మజ, పితామహ సభాం తాత కథ్యమానాం నిబోధమే. ఇప్పుడు నేను నీకు బ్రహ్మ సభను గురించి చెబుతున్నాను, విను. ఇది ఇటువంటిది అని చెప్పడానికి వీలు కానటువంటిది బ్రహ్మసభ. పూర్వము సత్యయుగములో సూర్యభగవానుడు బ్రహ్మసభను సందర్శించి ఉన్నది ఉన్నట్టుగా నాకు వివరంగా చెప్పాడు. ఆ బ్రహ్మసభ ఇంత అనేటటువంటి కొలతకు అందనటువంటిది, దివ్యమైనటువంటిది, బ్రహ్మ సంకల్పము నుండి పుట్టినటువంటిది, సమస్త ప్రాణుల యొక్క మనస్సులను రంజింపచేయగలిగినటువంటిది బ్రహ్మసభ. దాని ప్రభావం ఇంత అని వర్ణించడానికి వీలు లేనటువంటిది. ఓ పాండవ శ్రేష్ఠ ధర్మజ, సూర్య భగవాను నుండి ఆ బ్రహ్మసభ గొప్పతనాన్ని విని నేను దానిని చూడాలి అని సూర్యునితో ఈ రకంగా అన్నాను. స్వామి కిరణాధిపతి, నేను ఆ బ్రహ్మసభను చూడగోరుతున్నాను. ఉత్తమమైనటువంటిది, పాపనాశనమైనటువంటి ఆ సభను ఏ తపస్సుతో, ఏ పుణ్యకర్మలతో చూడగలనో చెప్పండి. ఆ సభను సందర్శించగలిగినటువంటి ఉపాయాన్ని నాకు చెప్పండి అని అనగానే అప్పుడు సహస్ర కిరణాలు కలిగినటువంటి ఆ సూర్యుడు నా మాట విని, ఓ నారదా, నువ్వు ఏకాగ్రచిత్తుడవై 1000 సంవత్సరాలు ఆచరించవలసినటువంటి బ్రహ్మ వ్రతాన్ని చెయ్యాలి అని సూచించాడు. అప్పుడు నేను హిమాలయ శిఖరాలపైన ఆ మహావ్రతాన్ని ప్రారంభం చేశాను.
ఆ తపస్సు ముగిసిన తర్వాత సూర్య భగవానుడు అనాయాసముగా నన్ను బ్రహ్మసభకు తీసుకొని వెళ్ళాడు. ఓ ధర్మజ, ఆ సభ ఇటువంటిది అని తేల్చి చెప్పడానికి వీలు లేనటువంటిది. క్షణకాలములోనే మాటలకు అందనంతగా రూపాన్ని ఎప్పటికప్పుడు మార్చుకోగలిగినటువంటిది ఆ బ్రహ్మసభ. అట్లాంటి స్వరూపాన్ని నేను ఇంతకుముందు ఎప్పుడూ చూడలేదు. ఆ సభ ఎప్పుడు కూడా మంచి సుఖాన్ని కలిగిస్తూ ఉంటుంది. మరీ చల్లగా ఉండదు, మరీ వెచ్చగాను ఉండదు. ఆ సభలో చేరినటువంటి వారికి ఆకలి దప్పులు కూడా ఉండవు. అదెప్పుడూ పాతబడినట్టుగా కూడా ఉండదు, నిత్యనూతనంగా ఉంటుంది. అనంతమైనటువంటి కాంతులతో వెలిగిపోతూ ఉండే ఆ బ్రహ్మసభ సూర్య, చంద్ర, అగ్ని యొక్క ప్రకాశాన్ని కూడా మించి ఉంటుంది. అంతటి ప్రకాశం కలిగి ఉంటుంది. ఓ రాజా ధర్మజ, ఆ సభలో తస్యాం స భగవానాస్తే విదధత్ దేవమాయయా స్వయమేకో నిశం రాజన్ సర్వలోక పితామహ. ఆ బ్రహ్మసభలో సర్వలోక పితామహుడు బ్రహ్మ దేవమాయతో సమస్త లోకాలను సృష్టిస్తూ తాను మాత్రం ఎప్పుడూ ఒంటరిగా ఉంటాడు. ప్రజాపతులందరూ ఆయనను సేవిస్తూ ఉంటారు. దక్షుడు, ప్రచేతుడు, పులహుడు, మరీచి, కశ్యపుడు, భృగువు, అత్రి, వశిష్ఠుడు, గౌతముడు, అంగిరుడు, పులస్త్యుడు, క్రతువు, ప్రహ్లాదుడు, కర్దముడు, అథర్వాంగిరసుడు, వాలఖిల్యులు వీరంతా సేవిస్తూ ఉంటారు. అంతేకాకుండా మనస్సు, అంతరిక్షం, విద్య, వాయువు, తేజస్సు, జలము, పృథ్వీ, శబ్దము, స్పర్శ, రూపం, రసం, గంధం ఇవన్నీ వీటికి సంబంధించినటువంటి అధిష్టాన దేవతలంతా ఆ బ్రహ్మను సేవిస్తూ ఉంటారు
అంటూ నారద మహర్షుల వారు ధర్మరాజుకు బ్రహ్మ సభను వర్ణిస్తూ చెబుతూ ఉన్నాడు. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం.
మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం. శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయ మందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది.
అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.